గత ఆరు సీజన్లకు భిన్నంగా ఉల్టా పుల్టా అంటూ ప్రారంభమైన Bigg Boss Season seven గత వాటికి భిన్నంగా సాగి ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. గత సీజన్లతో పోలిస్తే ఈసారి సీజన్ సెవెన్ రేటింగ్స్ విషయంలో కూడా రికార్డు క్రియేట్ చేసింది. పైగా Bigg Boss చరిత్రలో ఇండియాలోని తొలిసారి సామాన్యుడు, అందున రైతు బిడ్డ బీబీ టైటిల్ విన్నర్గా నిలిచి సరికొత్త రికార్డు సృష్టించాడు పల్లవి ప్రశాంత్. రైతు బిడ్డగా Bigg Boss హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన పల్లవి ప్రశాంత్ సెలబ్రిటీలకు గట్టి పోటీ ఇస్తూ చివరి వరకు కొనసాగడమే కాక విజేతగా నిలిచాడు. అయితే Bigg Boss విన్నర్గా నిలిచి సరికొత్త రికార్డు క్రియేట్ చేసిన రైతు బిడ్డ Pallavi Prashanth grand finale episode తర్వాత చేసిన పనుల వల్ల అప్పటి వరకు తెచ్చుకున్న మంచి పేరు, క్రేజ్ను పోగొట్టుకోవడమే కాక విమర్శల పాలయ్యాడు. గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్ తర్వాత అన్నపూర్ణ స్టూడియో బయట పల్లవి ప్రశాంత్ అభిమానులు కొందరు రణరంగం సృష్టించారు. రన్నరప్ అమర్దీప్ కారు మీద దాడి చేసి నానా రభస చేశారు. అంతేకాక మిగతా కంటెస్టెంట్ల కార్లపై దాడి చేశారు. ఆర్టీసీ బస్సుల మీద రాళ్లు రువ్వారు. ఘర్షణల నేపథ్యంలో పల్లవి ప్రశాంత్ను సీక్రెట్ దారి గుండా బయటకు పంపారు పోలీసులు. కానీ తను మళ్లీ అన్నపూర్ణ స్టూడియో వద్దకు రావడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. ఈ క్రమంలో జూబ్లీహిల్స్ పోలీసులు పల్లవి ప్రశాంత్ మీద కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. న్యాయస్థానం అతడికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ప్రస్తుతం పల్లవి ప్రశాంత్ బెయిల్ మీద బయటకు వచ్చారు. ఈ అల్లర్లకు సంబంధించి మొత్తం రెండు కేసులు నమోదు కాగా ఇరవై నాలుగు మందిని పోలీసులు ఇప్పటి వరకు అరెస్ట్ చేశారు. తాజాగా Bigg Boss నిర్వాహకులకు జూబ్లీహిల్స్ పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో Bigg Boss మేకర్స్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇకపై నిర్వహించబోయే సీజన్లకు సంబంధించి కొన్ని మార్పులు చేయనున్నట్లు తెలుస్తోంది. రానున్న కాలంలో నిర్వహించే సీజన్లలో పాల్గొనే కంటెస్టెంట్లు ఎలాంటి ర్యాలీలు నిర్వహించకుండా ముందే అగ్రిమెంట్ తీసుకోనున్నారంట Bigg Boss మేకర్స్. కంటెస్టెంట్స్గా ఎంపికైన వారికి ఈ మేరకు గట్టి సూచనలు కూడా ఇవ్వనున్నారు. ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్లు, విన్నర్స్, ఫైనలిస్ట్ ఎవరూ కూడా ర్యాలీలు నిర్వహించకూడదని ముందుగానే ఆదేశాలు జారీ చేయనున్నారట. అలానే అభిమానులను అన్నపూర్ణ స్టూడియో వద్ద కలవడం లేకుండా చెయ్యాలి అనుకుంటున్నారంట Bigg Boss మేకర్స్. ఇకపై హౌస్ నుంచి బయటకు వచ్చిన కంటెస్టెంట్లు ఎలాంటి ర్యాలీలు, ప్రదర్శనలు చేయకుండా నేరుగా ఇంటికి వెళ్ళిపోయేలా Bigg Boss నిర్వాహకులు ఏర్పాట్లు చేయనున్నారు. తాజాగా పోలీసులు కూడా కంటెస్టెంట్స్ ర్యాలీలు చేయకుండా చూసుకోవాలని నిర్వాహకులకు సూచించినట్లు తెలుస్తోంది. అదే కనుక నిజమైతే ఇక నెక్స్ట్ సీజన్ నుండి Bigg Boss కంటెస్టెంట్స్ ర్యాలీలు ఉండవు. ఈ వార్త తెలిసిన వారు ఇలా చేయడమే కరెక్ట్ అంటున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.